శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 13వ అధ్యాయము. మరికొన్ని సాయిలీలలు. జబ్బులు నయమగుట. భీమాజీ పాటేలు, బాలా షింపి, బాపుసాహెబ్ బూటి, ఆళంది స్వామి, కాకా మహాజని, హార్దా నివాసి దత్తోపంతు. మాయ యొక్క అనంత శక్తి. బాబా మాటలు క్లుప్తంగాను, భావగర్భితంగాను, అర్ధపూర్ణముగాను, శక్తివంతంగాను, సమతూకముతోనూ ఉండేవి. వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చింతగా ఉండేవారు. బాబా ఇట్లనిరి: నేను ఫకీర్నైనప్పటికీ ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు తదితర బాదర బందీలు ఏవీ లేకుండా ఎక్కడికి కదలక ఒకచోట కూర్చుని ఉన్నప్పటికీ తప్పించుకొనలేని మాయ నన్నును బాధించుచున్నది. నేను నన్ను మర్చినను ఆమెను మరవలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది. హరి యొక్క ఆ ఆదిమాయ బ్రహ్మాదులనే చికాకుపరచుచుండగా నా వంటి దుర్బలుడైన ఫకీర్ అనగానెంత? హరి ప్రసన్నుడైనప్పుడే ఆ మాయ నుండి తప్పించుకునుట సాధ్యము. నిరంతర హరిభజనయే దానికి మార్గము. మాయాశక్తిని గూర్చి బాబా ఆ విధంగా పలికెను. మహాభాగవతంలో శ్రీకృష్ణుడు యోగులు తన సజీవ ప్రతిరూపములని ఉద్ధవునకు చెప్పి ఉన్నారు. తన భక్తుల మేలు కొరకు బాబా ఇంకా ఏమి చెప్పి ఉన్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపాలు క్షీణించినవో వారే నన్ను భజించుటయందు తత్పరులై నన్నెరుగుగలరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించుచుండిన సప్త సముద్రాలు దాటించెదను. ఈ మాటలు విశ్వసింపుము, తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పని లేదు. షోడశోపచారాలు కానీ అష్టాంగ యోగాలు కానీ నాకు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నా నివాసము. ఇక తమకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమము కొరకు బాబా ఏమి చేసెనో వినుడు. భీమాజీ పాటలు పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగాము వాస్తవ్యుడు భీమాజీ పాటలు 1909వ సంవత్సరంలో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యెను. తుదకు అది క్షయవ్యాధిగా పరిణమించెను. అన్ని రకాల ఔషధాలను వాడెను గాని ప్రయోజనము లేకుండెను. ఇక ఆశలన్నీ వదులుకొని, ఓ భగవంతుడా, ఇక నీవే నాకిక దిక్కు, నన్ను కాపాడు అని ప్రార్థించెను. మన పరిస్థితులు బాగుండున్నంత వరకు మనం భగవంతుని తలచము అనే సంగతి అందరికీ తెలిసిందే. కష్టాలు మనల్ని ఆవరించినప్పుడు మనము భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొనేదము. అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించెను. ఆ తరువాత తన అనారోగ్య విషయమై బాబా భక్తుడైన నానాసాహెబ్ చందోర్కర్తో సలహా చేయవలనని ఆలోచన కలిగెను. వెంటనే తన జబ్బు యొక్క వివరాలన్నీ తెలుపుచూ అతనికొక లేఖ రాసి అతని అభిప్రాయాన్ని అడిగెను. బాబా పాదాలపై పడి బాబాను శరణు వేడుకొంట ఒక్కటే ఆరోగ్యానికి సాధనమని నానాసాహెబ్ చందోర్కరు జవాబు రాసెను. అతడు నానాసాహెబ్ సలహాపై ఆధారపడి షిరిడీకి పోవుటకు ఏర్పాట్లన్నీ చేసుకునెను.
అతన్ని షిరిడీకి తెచ్చి మసీదులో ఉన్న బాబా ముందు కూర్చునిబెట్టిరి. నానాసాహెబు, శ్యామ కూడా అచ్చటనే ఉండిరి. ఆ జబ్బు వాని గత జన్మలోని పాపకర్మల ఫలితమనియు అతని విషయంలో తాను జోక్యం చేసుకొని దల్చుట లేదనియు బాబా చెప్పెను. కానీ రోగి తనకు వేరే దిక్కు లేదనియు అందుచే చివరికి వారి పాదాలను ఆశ్రయించితిననియు మొరపెట్టుకొని వారి కటాక్షానికే వేడుకొనెను. అతని ప్రార్థనకు బాబా హృదయం కరిగెను. అప్పుడు బాబా అతనితో ఇట్లనెను: ఊరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టాలు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలు ఉన్నవారైనప్పటికీ ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుతారో వారి కష్టాలన్నీ నిష్క్రమించి సంతోషానికి దారితీయును. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయార్ద్ర హృదయుడు, వారి రోగాన్ని తప్పక బాగు చేయును. ఆ ఫకీరు అందరి ప్రేమతోనూ దయతోనూ కాపాడును. ప్రతి 5 నిమిషాలకు రక్తము గ్రక్కుచుండిన ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారి అయినను రక్తము గ్రక్కలేదు. బాబా వానిని దయతో కాపాడదనని అభయమిచ్చిన వెంటనే రోగము నయమగుట ప్రారంభించెను. వానిని భీమాబాయి ఇంటిలో బస చేయమని బాబా చెప్పెను. భీమాజీ వంటి రోగికి ఆ ఇల్లు అంత సదుపాయమైంది కానీ ఆరోగ్యకరమైంది కానీ కాదు. కానీ బాబా ఆజ్ఞ జవదాటరానిది. అతడు షిరిడీలో ఉండునప్పుడు బాబా అతనికి 2 స్వప్నానుభవాలను ఇచ్చి వాని రోగాన్ని కుదిర్చెను. మొదటి స్వప్నంలో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠము చేయకుండుటచే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండో స్వప్నంలో వాని ఛాతీపై పెద్ద బండను వేచి క్రిందకు మీదకు త్రోయుటచే మిక్కిలి బాధని అనుభవించెను. స్వప్నంలో పడిన ఈ బాధలతో వాని జబ్బు నయమై వాడి ఇంటికి పోయెను. ఆ తర్వాత అప్పుడప్పుడు షిరిడీకి వచ్చుచుండును. బాబా తనకు చేసిన మేలును జ్ఞప్తి ఎందుంచుకుని బాబా పాదాలపై సాష్టాంగ నమస్కారాలు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీయూ కాంక్షించడవాడు కాదు. వారికి కావలసిందేమన్నా భక్తులు తాము పొందిన మేలును జ్ఞప్తి యందు ఉంచుకొని అచంచలమైన నమ్మకాన్ని భక్తియును కలిగి ఉండుటయే. మహారాష్ట్ర దేశంలో నెలకొకసారి కానీ పక్షమునకొకసారి కానీ ఇంటిలో సత్యనారాయణ వ్రతం చేయుట సాంప్రదాయము. కానీ భీమాజీ పాటలు ఆ సత్యనారాయణ వ్రతానికి మారుగా క్రొత్తగా సాయి సత్యవ్రతాన్ని తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించెను. బాలా గణపతి షింపి. బాలా గణపతి అని బాబా భక్తుడు. ఒకసారి అతడు మలేరియా జబ్బు చెమిగులు బాధపడెను. అన్ని రకాల ఔషధాలు కషాయములు పుచ్చుకొనెను. కానీ నిష్ప్రయోజనమయ్యను. జ్వరము కొంచెమైనను తగ్గలేదు. షిరిడీకి పరిగెత్తెను. బాబా పాదాలపై పడెను. బాబా వానికి లక్ష్మీ మందిరం ముందర ఉన్న నల్ల కుక్కకు పెరుగన్నాన్ని కలిపి పెట్టమని చెప్పెను. ఈ వింత రోగ నివారణోపాయముని ఎట్లు చేయవలెనో బాలాకు తెలియకుండెను. ఇంటికి పోగా అచ్చట అన్నము పెరుగు సిద్ధంగా ఉండటం చూసెను. రెండింటినీ కలిపి లక్ష్మీ మందిరం వద్దకు తెచ్చెను. అచ్చట ఒక నల్లని కుక్క తోక ఆడించుకుంటూ కనిపించెను. పెరుగన్నం కుక్క ముందర పెట్టెను. కుక్క దానిని తినెను. అంతటితో బాలాగణపతి మలేరియా జబ్బు శాశ్వతంగా పోయెను.
బాపు సాహెబ్ బూటి. ఒకానొకప్పుడు బాపు సాహెబ్ బూటి చికట విరోచనాలతోనూ వమనములతోనూ బాధపడుతూ ఉండెను. అతని అలమారు నిండా మంచి మంచి మందులు ఉండెను. కానీ అవేమియూ గుణాన్నివ్వలేదు. విరోచనముల వల్లను వమనముల వల్లను బాపు సాహెబు బాగా నీరసించెను. అందుచే బాబా దర్శనానికై మసీదుకు కూడా పోలేకుండెను. బాబా అతన్ని మసీదుకు రమ్మనమని కబురు పంపి అతడు రాగానే తమ ముందు కూర్చుండబెట్టుకొని తమ చూపుడు వేలును ఆడిస్తూ, జాగ్రత్త, నీవిక విరేచనాలు చేయకూడదు, వమనం కూడా ఆగవలెను అనెను. బాబా మాటల సత్తువను గనుడు. వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయెను. బూటీ జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు బూటీకి కలరా సోకెను. తీవ్రమైన దప్పికతో బాధపడుతూ ఉండెను. డాక్టర్ పిళ్ళే అను వైద్యుడు ఎన్ని ఔషధాలను ప్రయత్నించినను రోగము కుదరలేదు. బాపు సాహెబు అప్పుడు బాబా వద్దకు వెళ్ళి ఏ ఔషధం పుచ్చుకొన్నచో తన దాహము పోయి జబ్బు కుదుర్నని సలహా అడిగాను. బాదము, పిస్తా, అక్రోటు నానబెట్టి పాలు చక్కెరలో ఉడికించి పుచ్చుకొన్నచో రోగం కుదురుతుందని బాబా చెప్పెను. అది జబ్బును మరింత హెచ్చించునని ఏ డాక్టర్ అయినా చెప్పును. కానీ బాపు సాహెబు బాబా ఆజ్ఞను శిరసావహించెను. పాలతో తయారు చేసి దాన్ని సేవించెను. విచిత్రంగా రోగము వెంటనే కుదిరెను. ఆళంది స్వామి. ఆళంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనానికై షిరిడీకి వచ్చెను. అతనికి చెవిపోటు ఎక్కువగా ఉండి నిద్ర పట్టకుండెను. శస్త్రచికిత్స కూడా చేయించుకొనెను. కానీ వ్యాధి నయం కాలేదు. బాధ ఎక్కువగా ఉండెను. ఏమి చేయటానికి తోచకుండెను. తిరిగిపోవునప్పుడు బాబా దర్శనానికి వచ్చెను. అతని చెవిపోటు తగ్గుటకేదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతన్ని ఇట్లు ఆశీర్వదించెను, అల్లా అచ్చా కరేగా. ఆ సన్యాసి పూనా చేరి ఒక వారం రోజుల పిమ్మట షిరిడీకి ఉత్తరం రాసెను. ఆ ఉత్తరంలో తన చెవిపోటు తగ్గిందనియు కానీ ఇంకనూ వాపు తగ్గలేదనియు రాసెను. వాపు పోవడానికై శస్త్రచికిత్స చేయించుకొనవలెనని బొంబాయి వెళ్ళెను. డాక్టర్లు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పిరి. బాబా వాక్కుకున్న శక్తి అంత అద్భుతమైనది. కాకా మహాజని. కాకా మహాజని అనే ఇంకొక భక్తుడు కలడు. అతడు నీళ్ళ విరోచనాలతో బాధపడుతూ ఉండెను. బాబా సేవకు ఆటంకము లేకుండానట్లు ఒక చెంబు నిండా నీళ్లు తీసుకుని దానిని మసీదులో ఒక మూల పెట్టుకొనెను. అవసరం వచ్చినప్పుడెల్లా పోతూ ఉండెను. సర్వజ్ఞుడైన బాబాతో ఏమీ చెప్పవలసిన అవసరం లేదనియు బాబా ఏ త్వరలో తనకు స్వస్థత చేకూర్చునన్ను కాకా నమ్మెను. మసీదు ముందర రాళ్లు తాపం చేయటానికి బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యింది. వెంటనే బాబా కోపోద్దీప్తుడై బిగ్గరంగా నరిచెను. అందరూ పరిగెత్తి పారిపోయారు. కాకా కూడా పరుగిడ మొదలెడెను. కానీ బాబా అతన్ని పట్టుకొని అచ్చట కూర్చుండబెట్టెను. ఈ సందడిలో ఎవరో వేరుశనగ పప్పుతో చిన్న సంచిని అచ్చట విడిచి పారిపోయిరి. బాబా యొక్క పిడికిడి శనగపప్పును తీసి చేతులతో నలిపి పొట్టును ఊదివేయిచి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినమనెను. తిట్టుట, శుభ్రపరచుట, తినుట ఒకేసారి జరుగుచుండెను. బాబా కూడా కొంత పప్పును తినెను.
సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకుని రమ్మనమని బాబా కాకాను ఆజ్ఞాపించెను. కాకా కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు త్రాగి కాకాను కూడా త్రాగమనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరోచనాలు ఆగిపోయినవి. ఇప్పుడు నీవు రాళ్ల తాపన చేసే పనిని చూచుకొనవచ్చును. అంతలో పారిపోయిన వారందరూ తిరిగి మసీదు చేరారు. పని ప్రారంభమయ్యింది. విరోచనాలు ఆగిపోవుటచే కాకా కూడా వారితో కలిసెను. నీళ్ల విరోచనాలకు వేరుశనగ పప్పు ఔషధమా? వైద్యశాస్త్ర ప్రకారము వేరుశనగ పప్పు విరేచనాలను హెచ్చించును కానీ తగ్గించలేదు. ఇందు నిజమైన ఔషధము బాబా యొక్క వాక్కే. హార్దా నివాసి దత్తోపంతు. దత్తోపంతు హార్దా గ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో 14 సంవత్సరాలు బాధపడెను. ఏ ఔషధము వానికి గుణమును ఇవ్వలేదు. అతడు బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసెదరనే సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదాలపై పడెను. బాబా అతనిని దయాదృష్టితో ఆశీర్వదించెను. బాబా అతని తలపై తమ హస్తాన్ని ఉంచి ఊది ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించగానే అతనికి గుణమిచ్చెను. ఆ జబ్బు వలన తిరిగి అతడు ఎన్నడూ బాధపడలేదు. ఇంకొక 3 వ్యాధులు. మాధవరావు దేశ్ పాండే మూల వ్యాధిచే బాధపడెను. సోనాముఖి కషాయాన్ని బాబా వానికిచ్చెను. ఇది వానికి గుణమిచ్చెను. 2 సంవత్సరాల పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయాన్ని బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకొనెను. కానీ వ్యాధి అధికమాయెను. తిరిగి బాబా ఆశీర్వాదంతో నయమయ్యెను. కాకా మహాజని అన్నగారైన గంగాధర పంతు అనేక సంవత్సరాలు కడుపు నొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడెను. బాబా వాని కడుపును తమ హస్తంతో స్పృశించి భగవంతుడే బాగు చేయగలడనెను. అప్పటి నుండి అతని కడుపు నొప్పి తగ్గి వ్యాధి పూర్తిగా నయమయ్యెను. ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కరు కడుపు నొప్పితో మిగులు బాధపడెను. ఒకనాడు రాత్రింబవళ్ళు ఆ బాధతో సతమతమయ్యెను. డాక్టర్లు మందులు, ఇంజక్షన్లు ఇచ్చిరి, కానీ అవి ఫలించలేదు. అప్పుడు అతడు బాబా వద్దకు వచ్చెను. బాబా ఆశీర్వదించెను. వెంటనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీ నిరూపించినది ఏమనగా, అన్ని వ్యాధులు బాగవటానికి అసలైన ఔషధము బాబా యొక్క వాక్కు, ఆశీర్వాదాలు మాత్రమే కానీ ఔషధాలు కావు. 13వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.